అక్రమ మైనింగ్ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి నిన్న రాత్రి పోలీసులు కాకాని ఇంటికి నోటీసు ఇవ్వడానికి వెళ్ళగా ఆయన అందుబాటులో లేరు. దీంతో కాకాని ఇల్లు గేటుకి నోటీసులు అంటించి పోలీసులు వెనుదిరిగారు. ఈ రోజు పదకొండు గంటలకు నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయానికి రావాలని నోటీసులు జారీ చేసినప్పటికీ కాకాని స్పందించలేదు. దీనిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అక్రమ మైనింగ్ కేసులో ఏడు మందిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయగా ఇప్పటికే ముగ్గురు బెయిల్ తెచ్చుకున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏ ఫోర్ గా పోలీసులు ఎఫ్ఐఆర్ లో చేర్చారు. ఏ నిమిషంలోనైనా కాకానిని అరెస్టు చేస్తారని ప్రచారం జరుగుతోంది. నెల్లూరులో తాజా పరిస్థితిపై మా ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డి మరింత సమాచారం అందిస్తారు.
నెల్లూరు జిల్లాలో రాజకీయం సస్పెన్స్ సినిమాని తలపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైనట్లు పక్క సమాచారం. ఎందుకంటే ఇటు పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలో ఉన్న రుస్తుం మైనింగ్లో దాదాపు రెండు వందల యాభై కోట్ల అక్రమ మైనింగ్ జరిగిందని చెప్పి ఒక ఆరోపణలు ఉన్నాయి. దీనిపైన ఇప్పటికే ఏడు మంది పైన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అందులో A one, A two, A three హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నారు. ఏ ఫోర్గా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని టార్గెట్ చేసినట్లు మనకు తెలుస్తూ ఉంది. అయితే విచిత్రం ఏమిటంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గత మూడు నాలుగు రోజుల నుంచి ఇక్కడ కార్యాలయంలో ఆయన నివాసంలో అందుబాటులో ఉన్నప్పుడు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా, ఎలాంటి పోలీసులు కూడా ఎలాంటి హడావుడి చేయలేదు. ఏ రోజైతే ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని కాకాని గోవర్ధన్ రెడ్డి హైదరాబాద్లో తన కుమార్తె వద్దకు, తన యొక్క మనవడు మనవరాల వద్దకు వెళ్ళారో ఆ రోజు, అంటే ఉగాది పండగ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డికి నోటీసులు ఇవ్వటం విచిత్రంగా ఇక విచిత్రంగా ఉందని చెప్పి ఇటు వైసీపీ నాయకులు, ఇటు కార్యకర్తలు అంటున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో అందుబాటులో ఉన్నప్పుడు నోటీసులు ఇవ్వని పోలీసులు, ఇటు అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళినప్పుడు పోలీసులు ఈ యొక్క నోటీసులు ఇవ్వటం ఏమిటని చెప్పి ఇటు వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు మనం ఈ నోటీస్ చూస్తున్నాం చూడండి, ఇది కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసం. ఈ నివాసానికి రాత్రి పోలీసులు వచ్చారు. కాకాని గోవర్ధన్ రెడ్డి అందుబాటులో లేకపోవడంతో ఇటు ఈ గేట్ సైడ్ ఒక నోటీసు, అటు ఇంకో గేట్ ఉంది, అటు ఇంకొక గేట్ సైడ్ ఇంకొక నోటీసు అంటించారు. ఏదేమైనా కానీ కాకాని గోవర్ధన్ రెడ్డిని ఇటు పోలీసులు విచారించడానికి రూరల్ డిఎస్పీ కార్యాలయానికి ఈరోజు ఉదయం పదకొండు గంటలకు రావాలని చెప్పి నోటీసులు ఇచ్చారు. అయితే ఇప్పుడు టైం మధ్యాహ్నం అవుతుంది, ఇంతవరకు కాకాని గోవర్ధన్ రెడ్డి ఇటు పోలీసులకు అందుబాటులోకి రాలేదు. అంటే దీన్ని బట్టి విచారణకి కాకాని గోవర్ధన్ గోవర్ధన్ రెడ్డి రావటం లేదు అని వంద శాతం తేలిపోయింది. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే A one, A two, A three వీళ్ళు ముగ్గురు కూడా హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నారు కాబట్టి ఏ ఫోర్గా ఉన్న కాకానికి కూడా ఖచ్చితంగా బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు. దీనిపైన ఇప్పటికే ఇటు హైకోర్టును కూడా ఆశ్రయించారు కాకాని గోవర్ధన్ రెడ్డి. హైకోర్టులో గత రెండు రోజుల క్రితం విచారణ జరిగింది. రేపు మంగళవారం అంటే ఒకటవ తేదీ, రేపు మంగళవారం ఒకటవ ఒకటవ తేదీకి విచారణ వాయిదా పడింది. రేపు సాయంత్రానికి కాకాని గోవర్ధన్ రెడ్డికి బెయిల్ వస్తుందా రాదా అనేది ఒక క్లారిటీ వస్తుంది. అయితే కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారని చెప్పి ప్రచారం అయితే జిల్లా మొత్తం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ హైకోర్టులో రేపు మంగళవారం సాయంత్రానికి ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డికి బెయిల్ పిటిషన్పై ఒక క్లారిటీ వస్తుంది. అంటే బెయిల్ వస్తుందా రాదా అనే ఒక సస్పెన్స్కి తెరదించే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా కానీ కాకాని గోవర్ధన్ రెడ్డిపై అంటే నెల్లూరు జిల్లాలో ఎంతోమంది ముఖ్యమైన వైసీపీ నాయకులు ఉన్నప్పటికీ కాకాని గోవర్ధన్ రెడ్డిపై మాత్రమే ఒకటికి ఆరు కేసులు నమోదవటం విశేషం. ఇది ఏడవ కేసు. ఇప్పటికి ఏడు కేసులు అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు అయింది. ఈ ఎనిమిది నెలల్లోనే ఎనిమిది కేసులు అంటే ఏడు కేసులు నమోదయ్యాయి. ఈ కేసు మీద అంటే ఈ ఈ నోటీసులు పోలీసులు ఇచ్చారు. ఈ నోటీసుల పైన స్పందించకపోతే ఖచ్చితంగా కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ వారెంట్ తీసుకొని అరెస్ట్ చేస్తారని చెప్పి ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. అయితే రేపు మంగళవారం హైకోర్టులో కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ యొక్క మైనింగ్ కేసు విచారణకు రాబోతుంది. ఈ మైనింగ్ కేసు సాయంత్రానికి బెయిల్ వస్తుందా రాదన్న క్లారిటీ వస్తుంది. దాని తర్వాత పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో అనేది ఎదురు చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో మాత్రం కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అవుతాడు అని ఒక ప్రచారం మాత్రం ముమ్మరంగా జరుగుతూ ఉంది. దీనికి తగ్గట్టే గత వారం నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసం వద్ద వందలాదిగా వేలాదిగా కార్యకర్తలు తరలివచ్చి ఆయనకు ఒక సెక్యూరిటీ లాగా ఉన్నారు. తమ నాయకుడు ఏం తప్పు చేశాడు అని అరెస్ట్ చేస్తారని చెప్పి ఒక ప్రశ్న తలెత్తుతుంది. అయితే ఈ మైనింగ్ కేసులో ఇప్పటికే ఏడు మంది మీద కేసు నమోదైతే A one, A two, A three వీళ్ళు ముగ్గురు కూడా హైకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకున్నారు. కాబట్టి ఏ ఫోర్గా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా వందకు వంద శాతం బెయిల్ వస్తుందని చెప్పి ఇటు వైసీపీ ముఖ్య నాయకులు మీడియాతో చెప్పడం జరిగింది. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు నగరంలోని డైకస్ రోడ్డు వద్ద గల కాకాని నివాసం వద్ద నుండి తాజా పరిస్థితి.